ఫిలిప్ స్టేటస్ పెడతాడు ఇప్పుడు.
పాటలు పెట్టద్దు. స్టార్ట్ చేసే కదా ఒక ఫోజీ గురు. ఏదో ఊరికే అన్నాం అట్టయితే ఊరికే.
కాదు, నేను చికెన్ బిర్యానీ, నేను బిర్యానీ చేస్తాను, నేను చికెన్ చేస్తున్నాను, ఉప్పు వేస్తున్నాను, కారం వేస్తున్నాను అని చెప్పి.
ఒబే ఫోజులు ఇచ్చే మాట చెయ్యండి. ఒరే
హాయ్ ఫ్రెండ్స్,
ఏదో ఊరికే అట్ట అంటాం.
అన్న రాముడు.
దగ్గర రావాలి కనపడాలంటే.
ఏదన్నా బాయ్ అన్న
బాయ్ బాయ్.
ఇది వీడియో యూట్యూబ్ పెడదామని.
గంటలో వేసుకుని
కొంచెం తలెత్తాయా?
గంటలో వేసుకుని కొలత లేకుండా ఎట్ట వేస్తున్నావు?
ఈ అబ్బాయి తెలుసా ఎవరు? ఈ అబ్బాయి తెలుసా మీకు?
ఈ అబ్బాయి అరే 10 మంది తినేటప్పుడు
తెలుసు.
ఇతని పేరు దిలీప్ అంట.
నిదానంగానే పర్లేదు వంట.
ఫిలిప్.
ఈ అబ్బాయిని కొంచెం చూపి కొంచెం. ఈ అబ్బాయి పేరు ఎవరికి తెలియదు కానీ కొంచెం సేపటికి చెప్తాను మళ్ళీ. ఆ అబ్బాయి తెలుసా? ఈ అబ్బాయి తెలుసా?
చెప్పండి.
ఈ అబ్బాయి పేరు కందుల నాగేష్. నాగేష్. ఈ అబ్బాయి కొంచెం చూపించు. ఈ పేరు స్వామి. ఏం పేరు? స్వామి. ఆన్ టీవీ బర్త్డే బాబు ఇది.
నీ పేరు
నా పేరు చెప్తాలే, నా పేరు ఎక్కడికి వెళ్తాను. వెంకటేష్, పోకల వెంకటేష్.
అంటే బర్త్డే అంటే మొత్తం ఆ పిల్లోడు ఇచ్చి
బర్త్డే బాయ్, బర్త్డే కాబట్టి ఈ ట్రీట్ ఈడిదే.
అబ్బాయి ఏడుతున్నాడు అబ్బాయి ఏడుతున్నాడు చూడు.
దగ్గర రండి, క్లారిటీ పోతుంది.
ఈ ట్రీట్ ఈడిదే. విడిదిరి బర్త్డే అనమాట ఈరోజు, కనుక మాకు ట్రీట్ ఇస్తున్నాడు.
వాడు పొగబోతున్నాను ఏడుతున్నాడు వాడు.
ఆ ట్రీట్ ఈడిదే.
కానీ డబ్బులు మాయే.
డబ్బులు మాయ. ఆ వీడియో అన్న తీసే పేరు రాయుడు, రాముడు.
అదే బాగా
రాయుడు కాదు రాముడు.
సారీ.
సారీ సారీ.
నువ్వు వీడియోలు లేవు బ్యాటరీలు
అయితే మా నేను ఇందాక ఉన్నా వీడియోలో ఎన్నిసార్లు ఉంటా.
చికెన్
పాపులర్ పాపులర్ అబ్బాయి అబ్బాయి కాకినాడ అండి మాది, కాకినాడ తాలూకా.
రాబే. అది
పవన్ కళ్యాణ్ గారు ఏంటండి ఇలా మాట్లాడుతున్నారండి అంటాడు. సార్ చెప్పండి.
నగేష్ పిలుస్తుండ.
ఎవరు వాడు?
సచిన్ లంజవాడు అంటాడు.
బా ఎంత మాట అన్నావు అబ్బి ఈ వీడియోలో.
ఓకే
ఛార్జింగ్ తింటుందని ఆ కలర్ పెట్టా. సెల్లు అగ్గి కంటే ఎక్కువ కాలుతుంది అబ్బి.
ఉన్నాను పాటలు ఉన్నాయి అన్నాను.
అన్న చికెన్ చేసినావా?
ఎవరు నేనా చేసా కానీ నేను ఒక్కనే తినేవాడిని, ఎవరు తినేవాళ్ళు కాదు.
అని చేతబడి చేసినట్టే.
లైట్ అయిపోయారు అదే.
మాట అది కాదు, అది కారం అంటారు.
పండు ఈ పిల్లోడికి ఎట్టా వంట రాదు,
కానీ ఏదో చేస్తున్నాడు.
మమ్మల్ని చంపడానికేమో. రేపు ఆదివారం కాబట్టి ఎట్టో తిట్టి కవర్ చేస్తాం పోయి ఏదో ఒక షాప్లో పడి.
కానీ ఇంత ఖర్చు పెట్టాం కాబట్టి తినాలి.
కానీ నా డౌట్ అంతా ఏంటంటే మనము రేపు ఏ రూమ్లో ఎటు పోకుండా రూముకు బాత్రూమ్కి తిరగటమే పనేమో అని నా డౌటు.
ఏదో అందులో రేపు కాలేజీ కూడా లేదు కాబట్టి మంచి పని చేశాను.
ఈ అతిథిగా విశ్వం మేము స్వాగతిస్తున్నాం.
ఏం తక్కువ వేస్తున్నాయి.
ధనియాల పొడి మామ కొంచెం ఇప్పుడు వేస్తున్నాడు, కొంచెం అప్పుడు వేస్తున్నాడు.
తర్వాత
విశ్వం ఆదిలో జరుగుతుంటే విశ్వం ముందు
అరే నేను కొత్త వాహనాలు కొంచెం అట్ట అయిపోతుంది.
వా, నేను ఆన్ చేసినప్పుడల్లా భలే మాట్లాడుతున్నావు. యాగ కొద్ది కలర్ఫుల్ ఉంది.
ఏ పుదీనా ఇది తీయలేదా?
ఇది నా తీరే పక్కకి తీయాల్సినారా?
పక్క తీయాల్సిందంటే ఆడ ఉండండి.
జాగ్రత్త.
రాత్రి ఇద్దరు అటకాలం చూడాలి.
ఇది స్టేటస్ కాదు, స్టేటస్ కూడా పెట్టాలి. 5 నిమిషాలు అయిపోవడం ఇంత కష్టమని నాకు ఇప్పుడు తెలిసింది. మన ఎవరు మాట్లాడుతున్నారు
వీడియో
దగ్గరకు రా, క్లారిటీ వస్తుంది.
దగ్గరకు వస్తే మరి నువ్వు
ఇది నాకు తోడు నిలబడద్ది. మళ్ళీ ఆ వీడియోలో ఎట్లా కొత్త కొత్తగా ఉంటుంది.
గట్టి పట్టుకో నా గట్టి పట్టుకో.
చెప్పి గంటి నన్ను చెప్పి
బూతులు ఆడకండి పోయి.
ఇది దాంట్లో ఇప్పుడే అటగలుగుతాడా?
కాదు, ఒకవేళ బై మిస్టేక్ కింద పడింది అనుకో,
ఆడైతే మోడల్ చేస్తున్నాడు, అది తిరుగుతలేదని అంట, అది తిరుగుతలేదని మళ్ళీ వాళ్ళు చూస్తారు. తిప్పు తిప్పిదేదో.
కాదు కింద పడింది అనుకో 1800.